ముఖ్యంగా నిన్న హైకోర్టు ఏదైతే కనుక నాదెండ్ల మనోహర్ గారు హైకోర్టుకి వెళ్ళి నా మీద ఉన్న కేసుల వివరాలు ఇవ్వట్లేదు అంటూ వేసిన పిటిషన్ విచారించే సమయంలో హైకోర్టు చేసిన వ్యాఖ్యలు, ప్రతిపక్ష అభ్యర్థులది కేసుల లిస్టు ఎందుకు ఇవ్వట్లేదు, ప్రతి ఒక్కళ్ళు కోర్టుకు రావాలా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారని చెప్పి ఏపీ డీజీపీని ప్రశ్నించిన సందర్భం అయితే చూసాం. అసలు ఈ పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు? రేపు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన లిస్ట్ అయినా ఇస్తారా, లేదంటే కనుక అసలు గుంటూరు జిల్లాకు సంబంధించిన నాయకుల మీద ఉన్న కేసు అయినా సరే ఈ పోలీసులు బయటకు ఇస్తారంటారా ఏ తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినవి?
ఈరోజు మేము ఫస్ట్ నుంచి చెబుతా ఉన్నాము, ఈ డీజీపీని మార్చండి. అతను జగన్ జేబులో ఉన్నటువంటి తొత్తు, అతని యొక్క తాంబేదారు. ఈరోజు ప్రజలకు పరిపాలన అందిస్తానికి కానీ మరి ప్రజాస్వామ్యబద్ధంగా అతను ఉన్నతమైన పదవిలో ఉండి కూడా అతను ఆ పదవికి వన్ని తెచ్చేలాగా ప్రవర్తించట్లేదని మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ పెట్టున్నాము. పెట్టినా కానీ వాళ్ళు ఇంతవరకు ఇంకా స్పందించలేదు. తొందరలో అతను మార్చమని మేము అడుగుతున్నాం. అతను తాబేదారు, అతని జేబులో మనిషి. అతను ఎవడు ఇటు తీసుకెళ్ళి లోపలేమంటే వాళ్ళని తీసుకెళ్ళి లోపలేసే పరిస్థితులు. వాళ్ళు ఈరోజు కోర్టుకి ఏం సబ్మిట్ చేస్తారండి? వాళ్ళ తాంబేదారులు అయితే, వాళ్ళ జేబులో మనుషులైతే ఎవరి మీద కూడా ఎలాంటివి ఉన్నాయి కానీ ప్రతిపక్షాల వాళ్ళ మీద ఏ కేసులు ఉన్నా కానీ వాళ్ళు దాచిపెట్టి రేపు ఎలక్షన్లో పెద్ద కుట్ర చేయాలని ఒక కుట్ర దాగి ఉంది దీని వెనక. అంతే తప్ప వీళ్ళు కావాలనే కోర్టును కూడా డైవర్ట్ చేసి కోర్టు సమయాన్ని కూడా వృధా చేస్తా, వీళ్ళు కాలయాపన చేస్తా, ప్రతిపక్షాలని ఎలాగైనా ఇరుకుని పెట్టాలా, ఎలాగైనా ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశంతో వీళ్ళు వాళ్ళ యొక్క ఉన్నటువంటి కేసులను కూడా ఈరోజు కోర్టుకు కూడా సబ్మిట్ చేయకుండా కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇంకా ఏర్పడిందని మీరు అధికారులు ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మీరు రానున్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, మీరు రేపు తప్పకుండా ఇబ్బంది పడతారు. మీరు ఇప్పుడు ఈ 20 రోజులైనా కానీ స్వచ్ఛందంగా న్యూట్రల్గా మీరు డిపార్ట్మెంట్ వారు సహకరించాలని ఈ సందర్భం మేము కోరుతా ఉన్నాం.
నిన్న సాయంత్రం బోండా ఉమా గారిని అరెస్ట్ చేయబోతున్నామంటూ ఒక లీకులు ఇచ్చి గందరగోళం సృష్టించిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగిన సంఘటనలో బోండా ఉమా ప్రధాన అనుచరుడు ఉన్నారు, అందువల్ల బోండా ఉమా గారే చేపించారు, అందుకని ఆయన అరెస్ట్ చేయబోతున్నామంటూ నిన్న సాయంత్రం చేసిన హడావుడిని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు ఆయన మీద రాయేశారని ఇంత రాద్ధాంతం చేస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు మీద మీరు అంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మీద ఆ రోజు చెప్పులు అట్లా వేయించారు మీరు. ఇది తెలుగుదేశం పార్టీ మీద కావాలని రుద్ది ఒక నాయకుడిని బదనాం చేయటానికి పార్టీ మీద ఈ కోడికత్తి డ్రామా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు, గులకరాయి డ్రామా. ఈ గులకరాయి డ్రామాకి ఎవరు పడే పరిస్థితులు ఎవరూ లేరు. మేము ఒకటే చెబుతా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కోడికత్తి డ్రామా ఆ రోజు రక్తి కట్టించారు, విన్ అయ్యారు. ఈ రోజు ఈ గులకరాయి మళ్ళీ తిరిగి మీకే తగిలిద్ది.
ప్రజలందరూ కూడా ఒకళ్ళు కాదు, నిన్నటిదాకా మీరు పరదాలు కట్టుకొని తిరిగారు కాబట్టి మీకేం తెలియట్లా, పోలీసులు అడ్డం పెట్టుకొని తిరిగారు కాబట్టి ఏం తెలియట్లా. ఈ 4 రోజుల్లో ఈ జరుగుతూ ఉన్నాయి కాదు, అసలు ఈ బస్సు కింద బస్సు దిగి నువ్వు నడు, రోడ్డు మీద నడిచిన రోజున నీకు ఉలకరాళ్ళు కాదు పెద్ద పెద్ద బండలు వేసి కొడతారని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి నిన్న సభలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చంద్రబాబు సంఖలో పిల్లి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మీద చేసినటువంటి వ్యాఖ్యలు కానీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అసలు మా పార్టీ విషయాలు వాళ్ళకి ఎందుకండి? ఇప్పుడు నిన్నటిదాకా పొత్తులు పెట్టుకోకూడదు, సింగిల్ గరా సింగిల్ గరా సింగిల్ గరా అని ఒక ఏదో విష ప్రచారం అనేది మొదలుపెట్టారు. ఈరోజు కూటమి గెలుస్తుంది అనే భావనలో ఉండి అన్ని సర్వేలు కూడా కూటమే గెలుస్తుందని అంత డంకాబద్ధంగా చెబుతున్నటువంటి సమయంలో వెన్నులో వణుకు పుట్టి ఇట్లాంటి చేతగాని మాటలు మాట్లాడతాం తప్ప వీళ్ళు ఈ రాష్ట్రానికి చేసింది కూడా ఏమీ లేదు. ఈ 5 సంవత్సరాలు ఈ మాటలతోటి వీళ్ళు విధ్వంసంతో రాష్ట్రాన్ని పరిపాలించి ఈరోజు ఎక్కడ మూట ముళ్ళ సర్దుకొని పంపించేస్తున్నారనే భావనలు అది నిజమే. బాగా బాగా వాళ్ళని నిజంగానే మూట ముళ్ళ సర్దుకొని పంపించేస్తున్నారు కాబట్టే వాళ్ళకి చేతగాని మాటలు, చేయలేని మాటలు, నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఎటువంటి పేలాపనలు పాడుతున్నారు. ఈరోజు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు జైల్లో ఉన్న సమయంలో నేను ఉన్నాను అని తోడుగా వచ్చినందుకు కానీ మరి పార్టీ జనసేన కార్యకర్తలు ఈరోజు మాతో మమైకమై పనిచేస్తున్నటువంటి విధానాన్ని చూసి ఓర్వలేక అనేకమైన కుక్కలు ఇవాళ రోడ్డు మీద మురుగుతూ ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పదే పదే ఈ కూటమిని ఉద్దేశించి ప్రసంగించడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అతను ఓడిపోతున్నాడు, ఓడిపోతే మళ్ళీ జైలుకి పోతాడు అనేది అతనికి ప్రగాఢంగా అతనికి ఉన్నటువంటి దీని మీద ఈరోజు ఈ కూటమిని ఎట్టైనా కానీ ఏదో రకంగా మాట్లాడి పుల్లలు పెట్టి ఈ యొక్క కూటమిని విచ్ఛిన్నం చేయాలని ఇప్పుడు కూడా ప్రయత్నిస్తున్నాడంటే అతని యొక్క విషమైనటువంటి మనస్తత్వాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా నువ్వు కాదు కదా జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఎవరు వచ్చినా కానీ ఈ కూటమిని ఇంటికి కూడా పీకలేరు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ పని అయిపోయింది, మీరు మూటెమ్మలో సర్దుకొని ఇంక ఇంటికి పోవటమే. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెబుతున్నాం, నిన్న కాకినాడలో జరిగినటువంటి సంఘటనే నిదర్శనం. ఈరోజు మీరు ఎక్కడో కాదు, కాకినాడ మీ బస్సు ఆపితే మీ కార్యకర్తలు లేరు, ఎవరు లేరు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఇది చేస్తా ఉన్నారో కుర్రకారంతా కూడా మీకు స్పష్టంగా కళ్ళకు కంతున్నట్టు మీకు అర్థమై ఉంది ఈరోజు. అందుకనే ఇలాంటి ప్రేరేపణలు, ఎలాంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే కనుక నిన్న అదే కాకినాడలో బొస్సాగిన దగ్గర ఆదిత్య కాలేజ్ స్టూడెంట్స్ ఏదైతే కనుక మాకు హాజరేమన్నారని చెప్పి వచ్చాము అన్నారో ఆ విద్యార్థుల్ని వాళ్ళు సస్పెండ్ చేసినట్టు బయట లెటర్ అయితే ఒకటి సర్క్యులేట్ అవుతుంది. మరి బీటెక్ ఫైనల్ ఇయర్స్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంలో ఇలా సస్పెండ్లు చేపించటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు వీళ్ళ యొక్క విధ్వంసం కానీ వీళ్ళ యొక్క నీచమైనటువంటి మనస్తత్వానికి ఇది ఒక నిదర్శనం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే పిల్లల చదువు, వాళ్ళ భవిష్యత్తు ఏందని ఒక ముఖ్యమంత్రిగా అయినా కానీ ఆలోచించినటువంటి వ్యక్తి అయితే, ఇతను పోని చదువుకున్నవాడైతే అలాగ ఆలోచిస్తాడు. ఇతను 10th class fail, ఇతను 10th class fail, దొంగ సర్టిఫికెట్లతోటి ఈరోజు నేను డిగ్రీ ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్ అనుకుంటా చెప్పుకుంటాం తప్ప ఇతని దగ్గర 10th class కూడా ఇతను పాస్ కానటువంటి పరిస్థితి. ఇతని దగ్గర నిజంగా ఒరిజినల్గా ఉన్నట్టంటే రేపు అఫిడవిట్లో అయినా పెట్టమనమని నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు అఫిడవిట్లో అయినా కానీ మీరు మీ 10th class certificate కానీ, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ మీరు అఫిడవిట్లో పెడితే అప్పుడు మేము ఒప్పుకుంటాం తప్ప మీరు ఊర కోతలకు వస్తే ఈడ ఏమి చల్లదని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.